కేసీఆర్ లేఖపై రేపు సమీక్ష, ఆయన లేవనెత్తిన అభ్యంతరాలు పరిశీలిస్తాం, వాస్తవాలు ఏమిటో తెలుస్తాం తేలుస్తాం. జస్టిస్ నరసింహారెడ్డి. ఇక బిహెచ్ఈఎల్ ప్రతినిధులను వివరాలు అడుగుతాం, ఎవరికైనా తమ అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ ఉంది. విద్యుత్ ఒప్పందాల్లో జరిగిన పరిణామాలే నేను మీడియాకు చెప్పిన, నా వద్ద నా వద్దకు లెటర్ రాకముందే మీడియాకు కేసీఆర్ రిలీజ్ చేసిండు. లేఖలోని లీగల్ అంశాలను లీగల్ టీం పరిశీలిస్తుందని ప్రకటన. కేసీఆర్కి ఆయనకున్నది దోస్తానా?
కరెక్టే అన్న. ఇక్కడ చూడు ఒక్క నిమిషం, లేఖలోని లీగల్ అంశాలను లీగల్ టీము పరిశీలిస్తున్న ప్రకటన.
లీగల్ టీం పరిశీలిస్తుంది.
ఈయన
లీగల్ టీం అంటే లీగల్ అంశాలే అవి.
లీగల్ అంశాలు రేఖ వాస్తవమే. ఇతను మామూలుగా పాట్నా నాయకుడు, చీఫ్ జస్టిస్ రిటైర్డ్ అయిన మన సెంట్రల్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పనిచేసిన అంత పెద్ద మేధావి ఈ తెలియదా? అంటే ఇప్పుడు మీటింగ్లు పెట్టొద్దు కదా, ఒక చైర్మన్గా ఉండి ఒక కమిషన్కు చైర్మన్గా ఉండి పబ్లిక్ మీటింగ్ పెట్టకూడదు.
అవును,
అలా సభ్యులు కూడా మా టీవీలలో ఇస్తారన్న, అట్లా ఇవ్వద్దు కదా. మరి వాళ్ళ మీద ఎట్లా నెగిటివ్ థింకింగ్ పడుతుంది ఎవరికైనా.
కేసీఆర్ ఏమంటాడు?
అదే కదా, నీ మీద నాకు మంచి ఒపీనియన్ లేదు, మీరు ఆ దాటి పేరు పనిది దీపం అంటే అంతే కదా.
దీపం అంటాడు. నీతో కాదు, నువ్వు దీపం.
అంటే మనం సపోర్ట్ కేసీఆర్ సపోర్ట్ ఇస్తున్నామని కాదు, అసలు నన్ను అడిగితే ఈ commission time waste, time waste కాదు, దీంతో ఏం చేయలేరు కూడా.
Time waste. ఇప్పుడు నేను ఏమంటున్నాను, ఎందుకు చేయలేరంటే ఇదంతా ఓట్ బ్యాంకింగ్ చర్చ. ఎట్లా అంటే కేసీఆర్ను కనుక అరెస్ట్ చేసి జైల్లో పెడితే టీఆర్ఎస్ అభిమానులు, పార్టీ గురించి నమ్ముకున్న వాళ్ళు వీళ్ళందరూ కలిసి గందరగోళం సృష్టిస్తే, దీని వెనక ఒకవేళ బీజేపీ హస్తమే ఉంటే, ఆయనకు సపోర్టే ఉంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పరిస్థితి ఏమవుతుంది?
కరెక్టే ఇటు
లాంగ్ లాంగ్గా థింక్ చేసుకోవాలి. చేసుకుంటే ఈడ కొట్టచ్చు, ఈడ కొడితే ఎన్ని బాణాలు రివర్స్ వస్తాయో.
కరెక్టే, కానీ దీంట్లో ఏం సాధించలేరు, ఎందుకంటే ఇది కమిషన్ చేసిరు కరెక్టే.
ఇది ఇది ఎందుకు వేసిరంటే ప్రజలలా ఒక నమ్మకం తెచ్చుకోనికి. ఏమనంటే కాంగ్రెస్ పార్టీ ఎవరిని వదలదు, వచ్చిన తర్వాత చేసినటువంటి పనుల విషయంలో కేసీఆర్ తప్పిదాలు ఉన్నాయి కాబట్టి మేము ఒక చట్టం అనేది ఉంది, ఒక రూపకల్పన అనేది ఉంటుంది, ఓ పద్ధతి ప్రకారమే పోతాం మేము అన్నట్టుగా ఇది చూపించుకోవడానికి. ఇక దీని కాలం గడుపుకుంటా పోతుంటుంది కథ.
ఇప్పుడు ఇది చూపిస్తే కరెక్టే వాళ్ళు అనుకునేది, కానీ అది వర్కౌట్ కాదు. ఎందుకంటే ఇది ఛత్తీస్గఢ్ మన తెలంగాణ మధ్యలో పీపీఏ చట్టం, పీపీఏ అంటే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ జరిగింది.
పవర్ పర్పస్.
దాంట్లో ఈ రెండు ప్రభుత్వాలు జరిగిన దాంట్లో అవినీతి ఎక్కడ జరుగుతాయి? కాకపోతే ఏమంటున్నా అంటే నేను ఎక్కువ రేటు పెట్టి కొన్నాను అసెంబ్లీలో చెప్పిన అతను. ఎక్కువ రేటు పెట్టిన కానీ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అయినప్పుడు దాంట్లో అవినీతి ఎక్కడ జరిగింది? జరిగే ఛాన్స్ లేదు. అంటే రేట్ అంటే వంద రూపాయల వస్తువును రెండు వందలు పెట్టి కొన్నాం అంతే కదా. మరి దాంట్లో అవినీతి ఎక్కడ ఉంది? డబ్బులు ఇచ్చినా లేదా రెండు వందలు వాళ్ళకు ఎక్కువ రేటుకి ఇచ్చింది కదా, ఎక్కువ రేటుకి ఇచ్చినా లేదా?
ఇప్పుడు నువ్వు ఎక్కువ కమ్మినవే, అసలు వంద రూపాయలు నువ్వు రెండు వందలకు అమ్మినావు.
అవును అవును,
అయితే నువ్వు చెప్పింది ఏంటంటే వందనే కానీ నీకు రెండు వందలకు అమ్ముతా అని అన్నావు. అయితే ఏమైంది, నేను రెండు వందలకు అమ్ముతా అని బాండ్ పేపర్ రాసుకో కానీ నువ్వు నూట యాభై తీసుకో, యాభై నాకు మిలిగి. గింతే కాన్సెప్ట్ చెప్పరు.
వాళ్ళు అట్లా చెప్తలేరు వీళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు.
లోపల ఒప్పందాలు అవి వీళ్ళు
ఇది గొర్రెల స్కా గొర్రెల స్కామ్ అను ఖచ్చితంగా ఉంది అలా.
గొర్రెలది.
ఎందుకంటే ఆడ యూనిట్లు పెరిగినాయి. రెండవది ఆడ క్యాండిడేట్ అభ్యర్థులు లేరు, ఎవరు ఎవరు ఎవరికి మేలు చేయాలో ఎవరికి స్కీమ్లో ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎవరికి రాలే. కొంతమందికి డమ్మీ ఉన్నాయి. ఓ ఇది.